హాయ్ అండి, welcome to Mangalagiri handlooms. ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్ వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు బై కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. Top two point five meters వస్తుంది. టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు బై కాటన్ ప్లెయిన్ టాప్ వచ్చి గోల్డ్ జరీ కంచి బార్డర్ వస్తుంది. Dupatta two point five meters వస్తుంది. దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు బై కాటన్ లైన్స్ దుపట్టా వస్తుంది. బాటమ్ రాదండి. కలర్స్ చూపిస్తున్నాం చూడండి. మీకు ఏదైనా డ్రెస్ సెట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తాము. వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తామండి. సింగిల్ డ్రెస్ సెట్ అయినా కొరియర్ చేస్తాము, బల్క్ డ్రెస్ సెట్స్ అయినా కొరియర్ చేస్తామండి. ఇంకా మంగళగిరి sarees and dress materials collections కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.